హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ మనం పుచ్చ పంట కోసం దుక్కిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది గమనించవచ్చు. చూడొచ్చు మీరు. మొదటగా ప్లవ్ వేసి పెట్టుకున్న నేల అండి ఇది. 2 నెలల క్రితమే మనం ఈ నేలలో ప్లవ్ వేసుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ వర్షాలు పడడం వల్ల ఇట్లా చేనంతా గడ్డి రావడం జరిగింది. సో ఇప్పుడు మనం కల్టివేటర్ అయితే తోలుతున్నాము ఈ నేలలో. పుచ్చ పంటకి దుక్కి అయితే మంచిగా రావాలండి. దుక్కి బాగా అయినప్పుడే మనకు బోదెలు తోలుకోవడంలో కానీ, గింజలు పెట్టుకోవడంలో కానీ, మల్చింగ్ షీటు పరుచుకోవడంలో కానీ అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. అట్లా మనం దుక్కినైతే ఇలా కల్టివేటర్ తోలి రోటావేటర్ వేసి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందుగానే సెట్ చేసుకున్న ఈ drip సిస్టమ్ ఏదైతే ఉందో మనం drip సిస్టమ్ని ఒకసారి మొత్తం ట్రయల్ రన్ వేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏ పైపులో వాటర్ వస్తుంది, ఏ పైపులో రాలేదన్నది ఒకసారి మనం అన్నీ గమనించుకొని సెర్చ్ చేసుకున్న తర్వాత ఇట్లా అన్ని పైపుల్లో వాటర్ వస్తుందో లేదో చూసుకొని తర్వాత మనం పొలం పైన ఈ drip ల్యాడర్ ఏదైతే ఉందో దాన్ని పరుచుకోవడం జరుగుతుంది. చూడొచ్చు మీరు. మనం ఎన్ని అడుగులైతే మనం బోదికి బోదికి మధ్యలో పెట్టాలనుకుంటున్నామో అన్ని అడుగులకి మనమైతే ఇట్లా పైప్ని 1 by 1 అట్లా చక్కగా ఈ ఫస్ట్ నుంచి చివరి వరకు ఫస్ట్ మనం పైపులు అయితే పరుచుకుంటున్నాము. ఇలా పైపులు మొత్తం పరుచుకున్న తర్వాత చివరన పైపు మనకి అటు ఇటు జరగకుండా ఒక కర్ర అనేది మనం కుచ్చుకొని దానికి ఈ ల్యాడర్ని అనేది కొంచెం కట్టుకోవడం జరుగుతుంది. అంటే దీనిపైన మనకి ట్రాక్టరు బోదే అంటే సాళ్ళు వెంబడి బోదే తోలడానికి బండి వెళ్ళేటప్పుడు ఈ పైపు చివరన ఏమీ కట్టకపోతే అటు ఇటు జరిగి మనకి ఈ బోదెలు అనేటివి పక్కకు పోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ ల్యాడర్ని పరుచుకునేటప్పుడు ఫస్ట్లో ఈ drip నుంచి మనకి ఏదైతే అవుట్పుట్కి నిప్పల్స్ ఇచ్చుకున్నామో ఆ నిప్పల్స్కి దీన్ని ఇన్సర్ట్ చేసుకొని ఆ చివరి వరకు పైపుని తీసుకెళ్ళి లాస్ట్లో మనం ఒక కర్రపుల్లని అనేది నాటుకున్న తర్వాత దానికి అట్లా కట్టుకోవడం జరుగుతుంది ఈ drip పైపుని. అట్లా చేసుకున్న తర్వాత మనం ఈ ఫర్టిలైజరు మనం ఏమేమి ఇవ్వాలనుకుంటున్నామో ఫర్టిలైజర్ మొత్తం ఒక దగ్గర చేసుకొని మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇట్లా మనం ట్రాక్టర్ తోటి ఈ బోధి తోలే గుర్రు ఏదైతే ఉందో దాంతో మనం బోధి ఎలా వస్తుందనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాము. చూడండి, బోధి అయితే కరెక్ట్గా రాలేదు, మధ్యలో అయితే మనకి కొంచెం గ్యాప్ వచ్చింది కాలువలాగా. సో దాన్ని మనం కొంచెం గొర్రుని అడ్జస్ట్మెంట్లు చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని బోధలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తున్నాయో లేదో చూసి తోలుకోవడం జరుగుతుంది. సో ఇలా మనం ట్రాక్టర్తో బోధలు తోలుకొని ఫైనల్గా అయితే ఇట్లా సిద్ధం చేయడం జరిగింది. చూడొచ్చు మీరు, బోధలు అనేటివి మాకు దుక్కి అంత మెత్తగా రాకపోవడం వల్ల బోధలు అనేటివి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి. మధ్యలో మనకి చాలా చోట్ల బోధి ఫుల్ఫిల్గా రాకుండా చూడొచ్చు, గ్యాప్లు రావడం వల్ల మనకి మళ్ళీ కూలీలను పెట్టి మనం బోధులు అనేటివి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకొని చివరిలో కూడా మనకి మట్టి అనేది ఇట్లా తోసుకొస్తుంది కాబట్టి దాన్ని అడ్జస్ట్ చేసి ఈ బోధిని మొత్తం మనం పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా చూడొచ్చు మీరు, చివరికి వచ్చిన బోధ అనేది ఇట్లా ఉంటుంది. దాన్ని మనం కూలీలతో అడ్జస్ట్మెంట్ చేసి పర్ఫెక్ట్గా తయారు చేసుకోవాలి. దుక్కి మెత్తగా వచ్చినప్పుడు మనకి ఈ కూలీల ఖర్చు అనేది చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి ముందే సేద్యము చేసుకునేటప్పుడు మంచిగా మెత్తగా లోతు దుక్కిలు చేసుకోవడం వల్ల మనకి బోధులు తోలుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా వస్తుంది. కూలీలు కూడా మనకి అదనపు భారం, ఈ రోజుల్లో కూలీలతో కూడా చాలా సమస్య ఎక్కువగా ఉంది. కూలీలు అనేది దొరకట్లేదు మనకి. సో రైతు అనేది కూలీలతోనే సగం మనీ వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది. సో మనం వీలైనంత వరకు యాంత్రీకరణతోనే వ్యవసాయాన్ని ఖచ్చితంగా చేసుకోవడం వల్ల మనకి మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా బోధులన్నీ చేసుకున్న తర్వాత ఇట్లా మనం పేపర్ అనేది మల్చింగ్ షీట్ అనేది ఇవాళ వేసుకుంటున్నాం చూడండి. ఇలా ఈ ట్రాక్టర్ మౌంటెడ్ ఈ మల్చింగ్ మిషన్ తోటి మనం ఇవాళ మల్చింగ్ పేపర్ వేస్తున్నాము. పర్లేదండి, మనకి మంచిగానే సెట్ అయింది. మల్చింగ్ షీట్ అనేది ఎక్కువ డ్యామేజ్లు అయితే ఏం రాలేదు, మంచిగానే సెట్ అయింది మనకి. ఇలా మనము ట్రాక్టర్ సహాయంతో ఇట్లా మల్చింగ్ షీట్ మొత్తము వేసుకోవడం జరిగింది. ఫైనల్గా మనము ఇట్లా మొత్తం మల్చింగ్ అనేది ట్రాక్టర్ సహాయంతో వేసుకోవడం జరిగింది. చాలా మంచిగా అయితే మనకి మల్చింగ్ షీట్ అనేది సెట్ అయింది. గమనించండి మీరు బోధులు ఎలా వచ్చాయన్నది. దుక్కి మెత్తగా చేసుకున్నప్పుడు మనకి పుచ్చ పంటకి ఇది మనం బోధి తోలుకోవడానికి కానీ, మల్చింగ్ షీట్ వేసుకోవడానికి కానీ, ప్లస్ గింజ చాలా సెన్సిటివ్ అండి పుచ్చగింజ.
అది మనం గింజ మొలకెత్తే జర్మినేషన్ ప్రాసెస్ కూడా దుక్కి మెత్తగా ఉన్నప్పుడే మనకి జర్మినేషన్ ప్రాసెస్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. లేదంటే ఈ మట్టి గడ్డల మధ్యలో మనం గింజని పెట్టడం వల్ల అది సరిగా జర్మినేషన్ ప్రాసెస్కి డిస్టర్బెన్స్ జరుగుతుంది. ఇట్లా మనం ఈ drip సిస్టమ్ కూడా ఇట్లా ఏర్పాటు చేసుకొని మొత్తం పొలం మొత్తం అనేది మనం సప్లై చేసుకోవడం జరిగింది. చూడొచ్చు మనం బోధులు అనేటివి ఎంత నీట్గా మనకి వచ్చాయనేది. మేము ఈ చాలుకి చాలుకి మధ్యన దూరం అయితే కొంచెం ఎక్కువ పెట్టడం జరిగింది. మామూలుగా 3 ఫీట్ పెడతారు, 4 ఫీట్ పెడతారు, 6 ఫీట్ కూడా పెడతారు. కానీ మేమైతే 8 ఫీట్ అంటే 8 అడుగులు బోదికి బోదికి మధ్యలో చాలు, I mean చాలు చాలుకి మధ్యన 8 అడుగులు దూరం అయితే మనం పెట్టుకోవడం జరిగింది. మనం వేసుకున్న మల్చింగ్ పేపర్లో హోల్స్ కూడా మనం గింజ పెట్టడానికి ఏదైతే హోల్స్ ఉంటాయో అవి కూడా మనకి 18 అంగుళాలు అంటే 1.5 అడుగు ఉన్న హోల్స్ ఉన్న మల్చింగ్ పేపర్ని అయితే మనం సెలెక్ట్ చేసుకున్నాము. సో మనకి ఇట్లా దూరం పెట్టి వేసుకోవడం వల్ల మొక్కకి మనకి గాలి ఎండ అనేది మంచిగా తగలడం వల్ల మనకి చీడపీడల నుంచి కూడా కొంచెం రక్షణ ఉంటుంది. ప్లస్ మనకి ఈల్డింగ్ కూడా మంచి సైజుతో ఫ్రూట్ అనేది రావడం జరుగుతుంది. సో అందుకోసం అనేసి మనం ఎక్కువ దూరం అయితే పెట్టడం జరిగింది. చూడాలి మనకి ఎట్లా ఈల్డింగ్ వస్తుంది అనేది. ఈ చాలుకి చాలుకి కూడా 8 అడుగులు పెట్టినప్పుడు తీగ పాకడానికి కూడా మంచిగా ఉంటుంది. సో మనం వచ్చేసాము, సీడు ఇవాళ ప్లాంటేషన్ చేస్తున్నాము. సీడు ముఖ్యంగా ప్లాంటేషన్ చేసేటప్పుడు ఈ హోల్స్లో మనం దుక్కి చేసినప్పుడు ఉన్న గడ్డలు, మట్టి గడ్డలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం బయటికి తీసేసుకోవడం, లేదు పక్కకి నెట్టుకోవడం చేసి మనం బయట ఉన్న మెత్తాటి మట్టిని కొంచెం వేసుకొని మనం సీడ్ని ప్లాంటేషన్ చేసుకోవడం వల్ల రేపు మనం drip సిస్టమ్ ద్వారా వాటర్ని ఇచ్చినప్పుడు ఈ మెత్తాటి మట్టిలో మనకి జర్మినేషన్ ప్రాసెస్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. సో మనకి త్వరగా మొలకలు పైకి రావడానికి దానికి హోప్ ఉంటుంది. కాబట్టి ఇట్లా మనం మెత్తాటి మట్టిని గింజ దగ్గర వేసుకోవడం వల్ల ఈ మొలక ఎత్తేటప్పుడు కూడా మొలక వచ్చి మనకి మొక్క ఏదైతే బయటకు వచ్చేటప్పుడు ఇది మనకి మన్నుని మట్టి పిల్లలు గడ్డలు గడ్డలుగా ఉన్నప్పుడు మొక్క అనేది బయటకు రావడానికి ఇబ్బంది. కాబట్టి మీరు మంచి మట్టి మెత్తటి మట్టి వేసుకొని గింజని పెట్టుకోవడం వల్ల మంచిగా మొక్కలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు వీడియో చూసిన అందరికీ ధన్యవాదములు.